మన మన అడ్వకేట్స్ తో పాటు క్లయింట్స్ కూడా దీని మీద దీని మీద నష్టపోతా ఉన్నారు అనేసి మనకు అందరికి తెలిసిందే. ఎందుకంటే నిన్న ఒక ఒక ఇద్దరు లేడీస్ వచ్చి మాట్లాడినారు సార్. ఎందుకంటే మన బార్ లో అంటే పేర్లు కూడా చెప్తాను, ఎందుకంటే అభిషేక్ ప్లస్ మన ఇంకో అతను హరికృష్ణారెడ్డి ఇద్దరి మధ్య ఒక వకాలత్ తీసుకొని మెమో అపియరెన్స్ తీసుకొని బెయిల్ అప్లికేషన్ సంబంధించి ఒకరు ఫీజు తీసుకున్నారని, ఇంకొకరు వచ్చి బెయిల్ అప్లికేషన్ వేసినారని వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్ప్యూట్ తో లాస్ట్ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే క్యాంటీన్ లో కూర్చొని అభిషేక్ ని పిలిపించి, ఎందుకు బా ఈ విధంగా మన బార్ లో అందరికీ చెడ్డ పేరు వస్తది, ఏదో ఒకటి వాళ్ళకి జస్టిస్ చేసిన జనరల్ గా పది రూపాయలు అడుగుతాం, వాళ్ళకి ఏదైనా వాళ్ళ పరిస్థితిని బట్టి ఏదో కొంత తగ్గించుకొని ఏదో ఒకటి వాళ్ళకి సర్వీస్ చేస్తే బాగుంటుంది, దాన్ని మళ్ళీ మనము దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసి బార్ మీద దాన్ని రుద్దకుండా దయచేసి చేయండి అని చెప్పి కూడా వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరిగింది. తర్వాత బాగా కోర్టు కానిస్టేబుల్స్ అయితే ఆల్రెడీ డైరెక్ట్ గా జగదీష్ పేర్లు చెప్తానంటే కూడా చెప్పినాడంటే జగదీష్ కే కాదు, ఇక్కడ మనకు అందరికి తెలిసిందేదే. మనం దీని మీద బార్ నుంచి ఒక రెజల్యూషన్ పాస్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కు తెలియజేద్దామా, లేదు డైరెక్ట్ గా డిఎస్పీ గారికి తీసుకెళ్దామా వాళ్ళ దృష్టికి అని చెప్పేసి మనం బార్ సభ్యులందరూ ఒక ఏకాభిప్రాయం నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా ఫాలో అవుదాం. వాళ్ళ మీద డిఎస్పీ గారికో లేదా ఎస్పీ గారికో కంప్లైంట్ చేయడమో లేదంటే బార్ లో రెజల్యూషన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడమా, మన సభ్యులందరూ దాని మీద అభిప్రాయాలు చెప్పి ఒక నిర్ణయానికి వస్తే దాని మీద బార్ ఆల్ బార్ అసోసియేషన్ తరఫున ఒక యూనిటీగా మనము ప్రొసీడ్ అయ్యేదానికి బాగుంటుంది. ఎందుకంటే ఇది not only ఒక జగదీష్ ఇష్యూ కాదు, అందరూ మన బార్ సభ్యులందరికీ సంబంధించింది. ఇంకోటి ఏమంటే ఇంకొక విషయం కూడా చెప్తాను, మన దాని ఆ సందర్భంగా ఇంకోటి చెప్తా, అడ్వకేట్స్ ఇష్యూ అయితే మన బార్ లో ఒక మెంబర్ ఏదన్నా అట్లా చేసింటే మన బార్ కి పిలిపించి మాట్లాడేదానికి అవకాశం ఉంటది. బట్ కోర్టు కానిస్టేబుల్స్ ఇష్యూ కాబట్టి బార్ నుంచి ఒక డిసిషన్ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది నా అభిప్రాయం.
అంతేనా? ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ ఏమవుతుందంటే ఈ కోర్టు కానిస్టేబుల్ ప్లస్ అక్కడ ఉండేవాళ్ళు తప్పు కదా ప్రాక్టీస్ చిన్న ఇప్పుడు జూనియర్స్ పెంచుకోవడం తప్పులేదు, వాళ్ళకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలా.
అదే అదే అవును.
మరి ఎట్లా దిగజారిపోయారంటే వాడు కూడా వాడు నేను ప్రాక్టికల్ గా చెప్తాను, నేను దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇది బెయిల్స్ చేయట్లా వచ్చింది కూడా, ఎందుకంటే మన కష్టపడిన ఇరవై రెండు ఇరవై మూడు బెయిల్స్ చేస్తున్నా కరోనా పీరియడ్ లో.
పద్ధతి కాదులే, పెంచుకునేది ఇదే.
మాకన్నా తోపులు ఎవడుగా ఇంకా ఆన్ రికార్డు రాదు. కానీ వయసు పెరిగే కొద్దిగా ఏమంటే జూనియర్స్ వస్తారు, ఇంకా మనం కూడా లెఫ్ట్ పందా మార్చుకొని మన ప్రాక్టీస్ లో పక్కకు పోయి మనం వస్తుంది. ఇంకా వాడు అంటాడంటే వాడు జగదీష్ సార్ ఇప్పుడు గోపిక వచ్చేది ఏం మాట్లాడు ఏం మాట్లాడాలా చెప్తా చెప్పేది నేను.
అంటే ఒకరిద్దరు కానిస్టేబుల్స్ అయితే అందరూ అట్లా లేదు చెప్పలేం, కానీ వన్ ఆర్ టూ మెంబర్స్ అయితే ఉంది.
మాకు జడ్జి గారు చాలా క్లోజ్, నేను చేస్తే మూడు రోజులు అవుతుంది,
మనకున్నదే నలుగురు కానిస్టేబుల్
ఆ విధంగా ఎందుకు
ఆయన వచ్చేదే లేదు.
అందరూ అట్లా ఉన్నారు.
మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి ఆయన ఎన్ని బెయిల్ చేశారు. ఇది నేను వాని కోసమే నీకు మళ్ళా పిలిచి బెయిల్ చేసుకోవాలి.
ఇక నేను డేటా తీసి ఇవ్వాలి.
ఏం జరుగుతుంది ఇది? ఆఫీసర్ ని మోసేసి ఆమెనేమైనా ఇంటికి పంపించే ఆలోచన ఏమన్నా ఇంటెన్షన్ ఉందా? నాకు అర్థం కాదు. అది కూడా చెప్తాను ఓపెన్ గా అయితే, ఎందుకంటే మాకు వచ్చి నష్టం ఏం మాకు వచ్చి నష్టం నా వర్కర్స్ నా నేచర్ సపరేట్.
అది తీసుకొని వస్తున్నారు చూడు, మొత్తం ఆఫీసర్లంతా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పినా. చెప్తాను సార్.
కానీ చేసిన ఈ క్లయింట్స్ నాకు ఫోన్ చేసి సార్ ఎట్లా చేయమంటారు సార్ అంటే, నా క్లయింట్స్ నేను పిలిపించిన దమ్ము నాకు
ఎవరు కూడా ఇన్సూరెన్స్ కాదు, వాళ్ళ ఇండివిజువల్ వాళ్ళ నిలబడుతున్నారు?
ఇది ఎందుకు వీడియో తీస్తున్నారు?
ఇది చెప్తా బాగుండదు. మన ఇది ఈ నాలుగు గోడల మధ్యలో ఆమె అంత ఇదిగా మాట్లాడతారంటే వాళ్ళు ఎంత ఇదంటే నా విషయంలోనే అంతంటే ఇంకా బయట వాళ్ళకి ఎంతమందికి ఎంత ఇబ్బంది పెట్టింటారు. అది మీ దృష్టికి తీసుకోవచ్చు.
దయచేసి దాని మీద
మిగతా ఒకవేళ ఉంటే కూడా చెప్పుకోవద్దని చెప్తా.
దాని మీద.